అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్ యానం బీచ్ లో ఈ నెల 27, 28, 29 తేదీల్లో 3 రోజుల పాటు ఆల్ ఇండియా ఉమెన్స్ వాలీబాల్ పోటీలు జరగనున్నాయి. అయితే ఈ సందర్భంగా అమలాపురం ఎమ్మెల్యే ఐతబత్తులు ఆనందరావు ఏర్పాటును ప్రారంభించారు. కోనసీమ జిల్లాని టూరిజం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి సముద్ర తీరంలో ఆల్ ఇండియా వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, విదేశాల్లో ఉండే వైట్ శాండ్ బీచ్ ఇక్కడ ప్రత్యేకమని, ఇండియా మొత్తం తెలియాలనే సముద్ర బీచ్ వాలీబాల్ పోటీలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆనందరావు తెలిపారు. అలాగే వాటర్ బైక్లు, స్టిమ్మర్లు వేసి ఈ బీచ్ లో విదేశీ వాతావరణం తీసుకొస్తామని, 5 ఏళ్లలో విదేశీ పర్యటనలకు ఈ బీచ్ కు రప్పించే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు.
ఆయన చేయగట్టుకుని బాబు ఆయన.